అండి, నమస్తే. ఈరోజు స్పెషల్ సాంబార్ చేయబోతున్నానండి. మీకు ఇందాక చూపించడం వద్దులే అనుకున్నాను, తెలిసేమోనని, ఏమో కొంతమంది తెలియకపోవచ్చులని మళ్ళీ వీడియో చేస్తున్నాను. దీంట్లో ఒక చిన్న ఆనపకాయ అంటే సొరకాయ ముక్క, ఒక తెల్ల వంకాయ వేసాను, ఒక టొమాటో, ఒక క్యారెట్, ఒక ఐదారు బెండకాయలు, ఆయిల్, పసుపు, కొంచెం సాల్ట్ వేసి మగ్గపెడుతున్నానండి. అదంతే, మూత పెట్టేసి మగ్గితే మంచిగా మగ్గిపోద్ది. పప్పు అయితే నేను ఒక రెండు టీ గ్లాసులు తీసుకున్నాను, ఉడకబెట్టేసి మెదిపి పెట్టుకున్నాను. ఇవి చూడండి చింతపండు. చింతపండు వచ్చేసి మాకు వైజాగ్ సైడ్ ఇలా కాయల్లాగా దొరుకుతుంది, మళ్ళీ విడిగా మంచిగా కూడా దొరుకుద్ది. ఈ కాయలది అయితే మాత్రం ఒక నాలుగైదు కాయలు అయితే నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. మనము చారు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అవి మగ్గిన తర్వాత ఈలోపు మనము ఈ రసము పిండేసుకొని ఈ పప్పులో పోసేసుకోవాలి. చూడండి ముక్కలు అయితే మగ్గిపోతున్నాయి కదండి. ఇవి మగ్గేలోపు మనము, నేనైతే పులుపు చూసుకుని పెట్టాను, పులుపు ఎక్కువైనా సాంబార్ బాగోదు. దానిలోకి రుచికి సరిపడా కళ్ళుప్పు వేస్తున్నాను, తర్వాత వేసుకుందాం చాలకపోతే. కారం కూడా వేసేస్తున్నానండి, ఒక మూడు నాలుగు స్పూన్లు వేస్తాను. పచ్చిమిర్చి మనం సాంబార్ మరిగేటప్పుడు వేస్తే మనం తినేటప్పుడు కూడా అన్నంలో పెట్టుకొని సాంబార్ పోసుకున్నప్పుడు తింటాం కదా, చాలా బాగుంటుందండి. ఇది ఇలాగా మనము కలిపేసుకున్నాం కదండి, పొయ్యి మీద పెట్టేద్దాం. అవి మరుగుతూ ఉంటాయి, అది కూడా ఉడికిన తర్వాత ఈ మరుగుతున్నప్పుడు అవి వేసేద్దాం అనమాట. ఇవి మరగనివ్వాలి కొంచెం. మనం పప్పు, ఉప్పును, కారం అవన్నీ వేసాం కదండి, మెదపు పెట్టుకున్న అవి అయితే మరుగుతున్నాయి. కరెంటు పోయిందండి, తుఫాన్ కదా, అందుకే ఏదో ఛార్జింగ్ లేట్ పెట్టి తెస్తున్నాను. ఇవి చూడండి, ఈ ముక్కలు మనం ఉడకబెట్టి పెట్టేసుకున్నాం కదండి. ఇవి ఇప్పుడు మనము మరగ మరుగుతున్న పప్పుచారులోనే వేసేసుకుందాం. మంచిగా మగ్గిపోయినాయండి. ఒకసారి పొంగొస్తే సరిపోద్ది, ఇంకా మనం హెవీగా ఏం మరగపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ముందుగానే మనం ఉప్పు కారం వేసాము, సరిపోయింది. చాలకపోతే లాస్ట్లో చూసి వేసుకుందాము. ఇవి మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేయాలండి. ఒక నాలుగైదు పచ్చిమిర్చి నేనైతే కట్ చేసి పెట్టుకున్నాను, చాలా బాగుంటుంది అన్నంలో తింటే. ఇవి ఇవి ఇప్పుడు వేస్తే మంచిగా మనం తినడానికి కూడా బాగుంటాయి. కొంచెం మరగబెట్టుకున్నాము. ఈలోపు వచ్చేసి చిన్నది అల్లం ముక్క నేను తురిమేసి పెడతాను, మరుగుతున్న సాంబార్లో వేస్తాను అనమాట. ఈలోపు మరిగేలోపు మనం ఇది తురుము పెట్టుకుందాం. రసం మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం తురుము పెట్టుకున్నాను కదండి అల్లము, చూడండి వేయాలి, టేస్ట్ బాగుంటుందండి, డైజెషన్కి కూడా బాగుంటుంది. కరివేపాకు ఇప్పుడే వేయాలి, మంచి స్మెల్ వస్తుంది అనమాట మా చెట్టుది టెర్రస్ మీదది. ఇప్పుడు ఇంగు వేయాలండి, ఇంగువే సాంబార్కి మెయిన్ అసలు అది. ఇంకా అలాగా కొంచెం మగ్గనిద్దాము. ఈలోపు మనము పోపుకి రెడీ అయిపోద్దాం, ఓకేనా. పోపులోకండి నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేస్తేనే సాంబార్కి కానీ పప్పుకి కానీ పోపులో నెయ్యి వేస్తే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా దాంతోనే నేను పోపు పెట్టుకుంటాను అనమాట, చాలా బాగుంటుంది. నెయ్యి అయితే కరిగిపోయిందండి. ఇందాక కరెంట్ లేదండి, వీడియో బాగా వచ్చిందో లేదో, ఇప్పుడు వచ్చింది, అందుకే గబగబా పోపు కూడా రెడీ చేసేస్తున్నాను. ఒక రెండు ఎండుమిరపకాయలు వేసానండి. పెద్దగా పప్పులు అవేం తక్కువే వేసుకోవాలి, పప్పుచారు కాబట్టి. సాంబార్లోకి ఆవాలు అయితే ఎక్కువ వేస్తాను, ఆవాలు జీలకర్ర.
దంపి పెట్టుకున్న ఒక నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలండి. ఇవి మనం చక్కగా ఎర్రగా వేగనివ్వాలి. కొంచెం ఇంగు వేసుకుందామండి, దాంట్లో వేసాము సాంబార్ మరుగుతున్నప్పుడు. ఇప్పుడు కరివేపాకు. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. నాకు థౌజండ్ అయితే కానీ ఉపయోగం ఉండదన్నమాట. ఆల్రెడీ మీ అందరి సపోర్ట్తోనే సెవెన్ హండ్రెడ్ దాటాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూస్తే మాత్రం నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి సాంబార్లోకి వంపేసుకుందాం. ఇది మంచి స్మెల్ వస్తుందండి. వా అబ్బా చూడండి, సూపర్. అసలు వాసన మాత్రం గుమగుమలాడిపోతుందండి. ఇక చూడండి, అసలు ఈ సాంబార్తోని ఎంత అన్నమైనా తినేయచ్చండి. దీనికి కాంబినేషన్ వచ్చేసి మనం ఇప్పుడు అప్పడాలు వడియాలు వేపుతాను అనమాట. ఈ కాంబినేషన్కి బాగుంటుంది. అసలే వాతావరణం కూడా కూల్ కూల్గా ఉంది. వేడి వేడి సాంబారు దీంతోనే తినేద్దాం చక్కగా. ఇంతేనండి, ఈజీగా చేసుకోవచ్చు. నూనె వేడైందండి, అప్పడం అయితే వేసేస్తాం. వేసినాక ఇలా పెట్టాలండి, ముడుచుకోకుండా ఉంటుంది, స్ప్రెడ్ అవుతుంది పెద్దదిగా. ఇదిగో చక్కగా మాడకుండా మళ్ళీ ఒకసారి అలాగా తిరగేసేసి కాలిపోయిందనమాట. ఎక్కువ హైలో పెట్టుకోకుండా ఎప్పుడు కూడాను వేడి నూనెలో తొందరగా మాడిపోతాయి అప్పడాలు. ఇలాగ చూడండి, ఇలా వేపాను, అలా వేపుకోవాలి. వడియాలు వేపుతున్నానండి, అప్పడాలు వేపేసాను కదా. ఇవి సగ్గుబియ్యం వడియాలండి. ఇవి ఎప్పుడు కూడా మా అమ్మ పంపేస్తుందండి నా గురించి. వాళ్ళు ఉన్నంత వరకే మనకి ఏదైనాను. అమ్మకి పళ్ళు లేవు, వాళ్ళు తినరు, కేవలం నా గురించి పచ్చళ్ళు పడుతుంది కొంచెం. ఇవి వడియాలు అవి నా గురించే పోసి పంపిస్తుంది అనమాట. ఏదైనా ఆడపిల్లకి తల్లిదండ్రులు ఉన్నంత వరకే, ఎవరో ఏమీ సపోర్ట్ చేయరు, ఎవరో చూడరు కూడాను. ఎవరో మహానుభావులు ఆడపిల్లను పట్టించుకునే వాళ్ళు ఉంటారు, కానీ చాలామంది అయితే ఎవరి బాధలు వాళ్ళ, ఎవరి స్వార్థాలు వాళ్ళ అలాగున్నారనమాట. ఇది సగ్గుబియ్యం వడియాలు. సాంబార్ అయితే రెడీ అయిపోయినాయి. లంచ్కి అన్నీ రెడీ చేశాను. తినేటప్పుడు వేడివేడిగా రైస్ వండేస్తాను. కొంచెం గాలి వాన ఉంది కదా, కరెంట్ ఉంటుందో లేదో అని ముందైతే నేను అదిగో పోయిందండి కరెంటు, నేను వీడియో తీస్తున్నాను పోయింది. అప్పడాలు అయితే వేపేసాను, ప్లస్ వడియాలు, సాంబారు, ఈ మూడింటితోని మాకు లంచ్ రెడీ అయిపోయినట్టే. ఇంకా రైస్ వేడివేడిగా పెట్టేస్తాను. కొత్తగా ఎవరైనా సరేనండి నా ఛానల్ చూస్తే ప్లీజ్ సపోర్ట్ మీ అండి. మీ సపోర్ట్తో నేను సెవెన్ హండ్రెడ్ వరకు వచ్చాను సబ్స్క్రైబర్స్. ప్లీజ్ మిగతావి కూడా మీ అందరూ కూడాను సపోర్ట్ చేస్తే నేను ముందుకెళ్ళగలను. ప్లీజ్ అండి, ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అండి, ప్లీజ్ అండి. ఎవరైనా సోషల్ మీడియాలో ముందుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరి సపోర్టు, మీ సపోర్టే కావాలండి. అందుకే మరీ మరీ అడుగుతున్నాను, ప్లీజ్ అండి. మీకు సాంబార్ ఇలా నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఎవరైనా మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, ఓకేనా అండి? ప్లీజ్ అండి, like, subscribe. Thank you for watching అండి. Thank you so much.